KCR కేటీఆర్లకు ఈనో ప్యాకెట్లు ఇచ్చారట. ఎందుకు? రేవంత్ రెడ్డి దావోస్ పోయి వందల వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొస్తుండు, అది తట్టుకోలేక గ్యాస్ వస్తుందట ఎవరికి? బీఆర్ఎస్ వాళ్ళకు. కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కేటీఆర్ కేసీఆర్కు ఈనో ప్యాకెట్లు పంపించారు. ఈనో తాగితే గ్యాస్ పోతుంది, కడుపు ఉబ్బేది పోతుంది అనేది వాళ్ళ ఉద్దేశం. చూద్దాం, ఇక్కడ ఫ్లెక్సీలు కూడా వేసారు, పెట్టుబడులు చూసి కడుపు మంట. ఇగో ఇక్కడ కేటీఆర్ ఫోటో వేసారు, KCR ఫోటో వేసారు. వాడండి ఈనో అని ఈనో బొమ్మ యాడ్ యాడ్ బొమ్మ కూడా వేసారు. హైదరాబాద్ వ్యాప్తంగా బ్యానర్లు ఏర్పాటు చేసిన కాంగ్రెస్ నాయకులు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పరిపాలనలో పెట్టుబడులను, తెలంగాణ అభివృద్ధిని బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని, అది జీర్ణం కావాలని ఈనో ప్యాకెట్లు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకు పంపిరట. ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి రికార్డు సృష్టించిండట రేవంత్ రెడ్డి. మరి అవి ఎప్పుడు అమలవుతాయి, ఎక్కడ అమలవుతాయి అనేది కూడా చెప్పాలి. ఈనో గాన్ టానిక్ ట్యాబ్లెట్లు ఇన్. తెలంగాణకు వచ్చిన పెట్టుబడులను చూసి బీఆర్ఎస్ నేతలకు కడుపు మంటగా ఉందని తెలంగాణ కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. శనివారం జీర్ణానికి వాడే టానిక్ ట్యాబ్లెట్లను పంపారు. ఈ మేరకు శనివారం హైదరాబాద్ గాంధీ భవన్లో రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ మీడియాతో మాట్లాడినట. బీఆర్ఎస్ నేతలు బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు, వాళ్ళకు మెడిసిన్స్, ఈనో ప్యాకెట్లు అన్నీ పంపుతున్నామని చెప్తుండు. ఎటకారం ఇది.